హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను మీకు వరి నాట్ల సీజన్ కాబట్టి నారు ఎలా ఉండాలి, నాటు ఎలా వేయాలి, మనం వాడాల్సిన జాగ్రత్తలు ఏంటిది. మనం చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నాటు పెట్టిన తర్వాత ఎరువులు మంచిగా వేయాలి, అలాగే పంటను మంచిగా జాగ్రత్తగా చూసుకోవాలి, అలాగే అధిక దిగుబడి వస్తుందని చాలామంది అనుకుంటుంటారు. కానీ దానికంటే ముఖ్యం మనకు కావాల్సింది ఏంటంటే ముఖ్యంగా మనకు నారు దశ. నారు దశలో ఉన్నప్పుడే దాన్ని ఆరోగ్యంగా ఉండేటట్టు మనం చూసుకుంటే మనకు అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చీడ పురుగుల నుంచి మాత్రం మనం బయటపడవచ్చు. అదేదో నేను ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా చెప్తాను. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ ఎక్కడ చేయకండి. పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది కాబట్టి మీరందరూ పూర్తిగా చూడండి వీడియో. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ముఖ్యంగా మనం వరి వేసే ముందు మనం ఎంచుకోవాల్సిన విత్తనాలు ఏంటిది, దానికి మార్కెట్లో వాల్యూ ఎంత ఉంది, ఇంతకుముందు ఎవరైనా రైతులు వేసిరా లేదా, లేకపోతే అధిక ప్రాధాన్యత ఉన్న యజమాని ఉంటారు కదా, షాప్ యజమాని, వాళ్ళ దగ్గర పోయి తీసుకోవాలి. కొత్తగా ఎవరైనా సూటు బూటు వేసుకొని మన గ్రామాలలో అధిక దిగుబడి వస్తుందని ఎవరైనా వస్తే మాత్రం అలాగా తీసుకోకండి. చాలా అంటే చాలా మోసం ఉంది, మోసపోతారు. కాబట్టి మీకు తెలిసిన అధిక జనాల వాల్యూ ఉన్న షాపులు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర మీకు అనుభవం ఉన్న, మీకు ఎప్పటి నుంచో పరిచయం ఉన్న షాపు నుండి మాత్రం తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అది తీసుకుంటే మీకు నమ్మకం ఉంటుంది. అలాగే మీరు విత్తనాలు వేసేటప్పుడు ఏం చేయాలంటే అవి వేసిన తర్వాత కొన్ని ఒక పిడికేడు, ఒక పావు కేజీ అయినా ఒక పిడికేడైనా విత్తనాలు మళ్ళీ దాచి ఉంచుకోవాలి. ఎందుకంటే అది ఒక మొలవకపోయినా, ఒకవేళ వరి పండే సీజన్లో పూతకు రాకపోయినా, ఒకవేళ వడ్లు తక్కువ వచ్చినా ఏదొచ్చినా కూడా మనం అడగడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని తీసి ఆ బ్యాగు నుంచి కొన్ని తీసి ఉంచుకోవాలి. అలాగే మనం ఎకరానికి పది కేజీల బ్యాగ్ అంటే పదిహేను కేజీలు అంటే మనకు రెండు బ్యాగులు తీసుకోవాలి. అందులో నుంచి మనకు పదిహేను కేజీలు ఒక బ్యాగు ప్లస్ ఇంకో బ్యాగ్ నుండి సగం అంటే మొత్తం పదిహేను కేజీలు వేయాలి. మిగతా సగం ఉంటుంది కాబట్టి అది ఎందుకైనా మంచిది, ఆ రెండు బ్యాగులు వేస్తే మనకి ఎకరానికి సరిపోతుంది. ఏమైనా మిగిలితే వేరే రైతులకు కూడా అమ్ముకోవచ్చు. లేకపోతే ఏమైనా జింకు రోగం వచ్చినా, ఇంకేమైనా పురుగుల దాడి వల్ల నారు ఏమైనా పలసబడ్డా, లేకపోతే పక్షుల వల్ల ఏమైనా వడ్లేసేటప్పుడు ఏమైనా పక్షుల వల్ల తక్కువైనా కూడా మనకు నాటు సమయంలో తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ జాగ్రత్తలు పాటించాలి. అయితే చాలామంది వడ్లు జల్లేటప్పుడు ఏం చేస్తారంటే పొడి దుక్కు చేసేటప్పుడు ట్రాక్టర్ రూటవేటర్ తోటి వేసి తర్వాత పైన తిప్పుతూ ఉంటారు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ వడ్ల గింజ ఉన్న పై పొట్టు అనేది పోతే ఆ విత్తనం అనేది మొలవదు. అలాగే లోతున పడితే మాత్రం మొలవదు. అలాగే ఇంకా ఏదైనా రూటవేటర్ టైర్ల కింద బరువుకున్నా కూడా అది మొలిసే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి మనకు ఎక్కువ శాతం నష్టం వస్తుంది. లాస్ట్ నాటేసే సమయంలో నారు తక్కువ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి దృష్టిలో పెట్టుకొని ఉండాలి. మనకు పంజ ఉంటుంది, లేకపోతే మిరపకాయ గింజలు గింజ గొర్రె టైప్లో ఉంటాయి కాబట్టి వాటితోటి పొడి దుక్కి చేసి అందులో జల్లాలి. జల్లిన తర్వాత దాంతో పైన పైన కదిలిచ్చి ఎమ్మటి నీళ్ళు కట్టాలి. కొంతమంది రైతులు అలా అలా పైన పైన కదిలిచ్చి పోతారు. దాని తర్వాత పక్షులు వచ్చి ఆ ఉన్న ధాన్యం మొత్తం తినిపోతాయి. అందుకే ఇలాంటి దానివల్ల నష్టం జరుగుతుంది. కాబట్టి వడ్ల గింజలు వేసిన తర్వాత ఎమ్మటే నీళ్లు కట్టే ప్రయత్నం మాత్రం చేయండి. అలాగే వదిలేస్తే పిట్టలు మాత్రం తినిపోతాయి. అలాగే పిట్టలు వాలకుండా ఏమైనా కవర్లు లేకపోతే ఏమైనా క్లాత్ ఉంటాయి కదా, అవి బెదురులాగా చుట్టూ కట్టండి. అలా కడితే కూడా మనకు పక్షులు అనేది రాకుండా ఉంటుంది. ఇవి ఇలాంటి కొన్ని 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 చిన్న చిన్న కారణాల వల్ల మనం చేసుకుంటే మనకు నార అనేది తక్కువ పడకుండా ఉంటుంది. అలాగే ఇంకోటి ఏంటంటే మనకు నారు వేసిన తర్వాత మనం ఎకరానికి వచ్చేసి మూడు కేజీలు దుక్కి మందు అనేది పొడి దుక్కుల్నే కలిపి వేసుకోవాలి. అలాగే తర్వాత వేప నూనె అలాంటివి కొట్టాలి. అలాగే గులకలు ఉంటాయి, గులకలు చల్లుకోవాలి. అలా చేసి పురుగులు లేకుండా మాత్రం చూసుకోవాలి. అలా చేయడం వల్ల నార అనేది చనిపోదు. అలాగే మనకు నాటు సమయంలో తక్కువ కాదు. పొడి దిక్కులో మీరు వడ్ల గింజలు వేసేటప్పుడు మాత్రం మరీ పలసగా మాత్రం వేయకూడదు. పలసగా అయితే ఏమవుతుందంటే ఏర్లు దూరం అయిపోయి భూమిలో బాగా పాతుకుపోయి పీకేటప్పుడు మాత్రం నారు తెగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒత్తుగా వేయాలి. మరీ ఒత్తు కాకుండా మరీ పలసగా కాకుండా మనకు గ్యాప్ కనబడకుండా, నేల గ్యాప్ కనబడకుండా ఒక తీరుగా వేసుకుంటూ వస్తే ఏమవుతుందంటే ఆ ఏర్లని దగ్గర దగ్గర ఉండడం వల్ల నారు పీకేటప్పుడు పైన పైన వస్తుంది. అలాగే భూమిలో బాగా నాటుకుపోకుండా ఉండడం వల్ల నారు అనేది తెగిపోదు పీకేటప్పుడు. అలాగే మనకు నారు అనేది నష్టం కాకుండా ఉంటుంది. కాబట్టి మీరు ఒత్తుగా వేయాలి వడ్లు. అలాగే దూరం దూరం పలసగా వేయకూడదు. అలాగే గులకలు కూడా చల్లడం వల్ల నాటికి అడుగులో ఏర్లలో ఏమైనా పురుగులు ఉంటే గులకలు వేయడం వల్ల అవి చనిపోయే అవకాశం ఉంటుంది. నారు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఓకేనా? వరి నాటేసే ఒక మూడు రోజుల ముందు మనం కలుపు మందు అయితే కొట్టుకోవాలి. ఎందుకంటే ఈ రోజులలో కలుపుల కలుపు పీకాలంటే వరి నారులో ఎవరి వల్ల కాదు. కాబట్టి ఇప్పుడు చాలా కంపెనీల కలుపు మందు వచ్చింది. మీరు ఆ కలుపు మందు తీసుకొచ్చి ఒక నాలుగు రోజుల ముందే కొడితే మీరు నాటేసే సమయానికి మొత్తం చనిపోయి ఓన్లీ వరి నారు మాత్రమే ఉంటుంది. అలాగే పురుగులు ఉన్నాయా ఏమన్నా లేదా చూసుకోవాలి. ఏమైనా పురుగులు ఉంటే మాత్రం ఏమంటే అప్పుడే కొట్టుకోవాలి. తర్వాత మనం అలాగే వదిలేస్తే మాత్రం నాటు పెట్టిన తర్వాత ఎక్కువ అయిపోతాయి, పురుగుల దాడి ఎక్కువై మొత్తం పొలం చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి మాత్రం మీరు జాగ్రత్త తీసుకోవాలి. నారు ఆరు నుంచి ఎనిమిది ఇంచులు వచ్చిన తర్వాత నాటైతే పెట్టాలి. మరీ చిన్నగా ఉన్నప్పుడు నాటు పెడితే నారు సరిపోదు. అలాగే బాగా పెరిగిన తర్వాత పెడితే మాత్రం దూరం దూరం నాటు పెడతారు. అలాగే బాగా పెరిగి ఉండడం వల్ల వానకు అది ఒరిగిపోయే అవకాశం ఉంది. లేకపోతే కొంగలు తొక్కడం వల్ల కూడా అవి ఒరిగిపోయి మురిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇది కూడా జాగ్రత్తగా ఆలోచించి నాటు పెట్టాలి. మరీ పెరగొద్దు, మరీ చిన్న కూడా ఉండొద్దు. అలాగే మనం నాటు పెట్టేటప్పుడు కూడా దూరం మొక్కకు మొక్క కూడా ఆరు నుంచి ఎనిమిది ఇంచులు ఉండేటట్టు మాత్రం చూసుకోవాలి. ఎందుకంటే మనకి వేసే కూలి వాళ్ళు కానీ గుత్త వాళ్ళు కానీ వాళ్ళ తరపున వాళ్ళు ఆలోచించి చేస్తారు. కాబట్టి మన దగ్గరుండి మనం నాటేసేటప్పుడు అన్నీ చూసుకోవాలి. అలాగే బురద పొలం చేసిన తర్వాత ఈ వరాలు ఉన్నాయి కదా, ఈ వరాలన్నిటికీ పదిహేను రోజుల ముందే గడ్డి మందు కొట్టుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత కూలి మనిషితోటి వరాలు చెక్కియాలి. దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఎలకలు చేసిన రంధ్రాల నుండి నీళ్ళు ఇంకో మడిలో పోకుండా ఉంటాయి. అలాగే గడ్డి పెరగదు. ఆ గడ్డి బాగా పెరగడం వల్ల పురుగుల దాడి ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే నాటు పెట్టేటప్పుడు జింక్ మందు దుక్కి కలుపు అయినా వేయాలి, లేకపోతే జింక్ మందు అయినా నారు మీద స్ప్రే చేయాలి. ఎందుకంటే అక్కడి నుంచి తీసి మళ్ళీ నాటు పెట్టిన తర్వాత అంత దూరం కొట్టి కొట్టాలంటే చాలా రిస్క్తో కూడుకున్న పని కాబట్టి ఖర్చు ఎక్కువ వస్తుంది, రిస్క్ ఉంటుంది. అలాగే మనం నాటేసి రెండు రోజుల ముందే ఈ నారు మీదనే కొట్టుకుంటే మనకు ఒకటి డబ్బులు సేఫ్ అయితే అలాగే పని కూడా తగ్గుతుంది. ఓకేనా? అలాగే నాటు పెట్టేటప్పుడు మరీ దగ్గర అయ్యేటట్టు కూడా పెట్టుకోవద్దు. దగ్గర పెడితే ఏమవుతుందంటే మనకు మసిపోయిన రోగం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దగ్గర పెట్టొద్దు, మరీ దూరం కూడా పెట్టొద్దు. దూరం పెడితే ఏమైందంటే దిగుబడి తక్కువ వస్తుంది. అలాగే ఆ సందులో సూర్యరశ్మి పడడం వల్ల కలుపు కూడా బాగా మొలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఎడి చేసి ఆరు నుంచి ఎనిమిది ఇంచులు అంతే ఉండేటట్టు మాత్రం చూసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్నవి మనం పాటిస్తే అధిక దిగుబడి వస్తుంది, అధిక పెట్టుబడి నుంచి బయటపడవచ్చు. ఓకేనా? మీకు మాత్రం ఈ సమాచారం ఉపయోగపడుతుందని అయితే నేను వీడియో చేశాను. ఏమైనా డౌట్ ఉంటే కామ్ చే కామెంట్ చేయండి. ఓకేనా?
ఇంకో పది పదిహేను రోజులలో నారు నాటుకొస్తుంది అని అనుకునే సమయంలో మనం మాత్రం బుడద మంచిగా చేయాలి. బుడద అనేది ఎంత చేస్తే అంత మంచిగా పొలం దిగుబడి వస్తుంది. ఎందుకంటే దాంట్లో ఉన్న గడ్డి కలుపు అంతా మురిగిపోయి అది కూడా ఒక ఎరువులాగా పనిచేస్తుంది. కాబట్టి మనం ఒక పదిహేను రోజుల ముందే రోటోవేటర్ తోటి బుడద చేసుకుని ఉంచుకోవాలి. ఆ తర్వాత నాటు చేసే సమయంలో ఒక్కసారి మళ్ళీ కదిలిచ్చి నాటు పెట్టుకోవచ్చు. కాబట్టి మనం మాత్రం ఈ విషయం దృష్టిలో పెట్టుకోవాలి.
వీడియో మీ అందరికీ పొలాలు వేసే రైతులకు అవసరం వస్తుందని అయితే నేను చేస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్. జై జవాన్, జై కిసాన్.